అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం ఒక సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఒక కథ విందాం. కొత్తగా వివాహమైన ఒక ఆడపిల్ల తన తల్లికి రాసిన ఉత్తరం ఇది. మరి ఆమె ఏం రాసిందో విందామా? అమ్మా, అందరూ ఆడపిల్లల్లాగే నేను కూడా పెళ్లి గురించి ఎన్నో అందమైన కలలు కన్నాను. ఒక అందమైన రాకుమారుడు నా కోసం వస్తాడని, నా జీవితం అంతా అతనితో సంతోషంగా గడపాలని ఊహించాను. కానీ ఈరోజు నా వివాహం అయిన తర్వాత నాకు తెలిసింది, పెళ్ళి అంటే ఒక అందమైన పూల పానుపు కాదు అని, కేవలం నాకు ప్రియమైన వాడితో సమయం గడపడం మాత్రమే కాదు అని నాకు అర్థమైంది. నేను ఊహించిన దానికన్నా ఇక్కడ భిన్నంగా ఉంది. ఇక్కడ నా కోసం నా వంతు బాధ్యతలు, పనులు, త్యాగాలు, రాజీలు అన్నీ వేచి చూస్తున్నాయి. నేను నా ఇష్టం వచ్చినప్పుడు నిద్ర లేవలేను. నేను ఇంట్లో అందరికన్నా ముందు లేచి వాళ్ళకి కావలసినవన్నీ సిద్ధం చేయాలని ఆశిస్తారు. మన ఇంట్లో లాగా నైట్ దుస్తులతో, పైజమాలతో రోజు ఇల్లంతా తిరగలేను. ఇక్కడ నాకంటూ ఉన్న కొన్ని పద్ధతుల ప్రకారం నడుచుకోవాలి. ప్రతి క్షణం అందరి పిలుపులకు సిద్ధంగా ఉండాలి. నా ఇష్టం వచ్చినప్పుడు బయటికి వెళ్ళలేను. అందరి అవసరాలు తీరటం నా చేతిలోనే ఉంది. నీ దగ్గర ఉన్నప్పుడు పడుకున్నట్టు నా ఇష్టం వచ్చినట్టు నేను పడుకోవటానికి వీల్లేదు. నేను ప్రతిక్షణం హుషారుగా, ఉత్సాహంగా ఉండి ఎవరికి ఏం కావాలన్నా చేసి పెడుతూ ఉండాలి. నన్ను ఒక యువరాణిలాగా శ్రద్ధ తీసుకునేవారిక్కడ లేరు. కానీ నేను మాత్రం అందరి గురించి చాలా శ్రద్ధ తీసుకోవాలి. అప్పుడప్పుడు నీ దగ్గరే సుఖంగా హాయిగా ఉండక నేను పెళ్ళెందుకు చేసుకున్నానా అని ఏడుపు కూడా వస్తుంది ఒక్కోసారి. మళ్ళీ నీ దగ్గరకు వచ్చేసి నీ దగ్గర గారాలు పోవాలని, మళ్ళీ హాయిగా ఉండాలని అనిపిస్తుంది. మన ఇంటికి వచ్చేసి నాకు ఇష్టమైనవన్నీ నీ చేత వండించుకుని తినాలి అని, నా స్నేహితులతో ప్రతి సాయంత్రం బయటికి వెళ్ళాలి అని, ప్రపంచంలో నాకు ఇక ఏ బాధలు సమస్యలు లేనట్టుగా నీ చల్లని ఒడిలో తలపెట్టుకుని పడుకోవాలని ఎంతో అనిపిస్తుంది. కానీ అప్పుడే నాకు గుర్తొస్తుంది, నువ్వు కూడా ఒకప్పుడు ఇలా పెళ్లి చేసుకుని ఒక ఇంటి నుంచి మరో ఇంటికి వచ్చిన దానివేగా అని. నువ్వు కూడా నీ జీవితంలో ఎన్నో త్యాగాలు, సేవలు చేసే ఉంటావు కదా. నువ్వు ఏవైతే గొప్ప సుఖాన్ని, శాంతిని, సౌకర్యాలన్నీ మాకు అందించావో వాటిని నేను మళ్ళీ నేను అడుగుపెట్టిన నా మెట్టినింటికి ఇవ్వాలి కదా అని గుర్తొస్తోంది. నేను చెప్తున్నా అమ్మా, కొంతకాలం గడిచేటప్పటికీ నేను కూడా నీలాగే నా ఈ కొత్త కుటుంబాన్ని, కొత్త జీవితాన్ని ప్రేమించటం తెలుసుకుంటాను. నువ్వు నీ జీవితంలో మా కోసం చేసిన త్యాగాలకు, రాజీలకు నా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు. అవి నాకు నా బాధ్యతలు సక్రమంగా నెరవేర్చడానికి నాకు కావలసినంత శక్తిని, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చాయి. Thank you అమ్మా. I miss you.
అదండి, ఒక ఆడకూతురు ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పడుతున్న ఆ బాధలు అవన్నీ తల్లితో షేర్ చేసుకుంటూ, తల్లి యొక్క ఆ పాత్రని గుర్తు తెచ్చుకుంటూ, ఆమె వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఆ తల్లి ఎలా ఉండేది, ఇప్పుడు నేను ఇక్కడ ఎలా ఉండాలి అనే దాని గురించి సంభాషిస్తున్నటువంటి ఒక మంచి పోస్ట్. దీనికి రచయిత ఎవరు ఏం ఉండకపోవచ్చు, కానీ మన బంధాలకి ప్రతిదానికి రచయిత అక్కర్లేదు. మన బంధాలని మనం క్లియర్గా చెప్పగలుగుతాం. అది అక్కడ ఆ ప్రయత్నం మాత్రం జరిగింది. Thank you, thank you very much. ధన్యవాదాలు.